తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. తెలుగు వారందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నట్లుగా ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వబోతున్నారా? అలాగే టీడీపీ బీజేపీ పొత్తుపై కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందా అనే విషయాలు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ కట్ట కార్తిక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే కట్ట కార్తిక్ గారు. మనం చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వాలని ఎప్పటి నుంచో తెలుగు ప్రజలందరూ డిమాండ్ చేస్తున్నారు. సో ఈ మధ్య తెరపై కూడా ఎక్కువగా వస్తుంది. దాంతో పాటు భారతరత్న ఇస్తున్నారని తెలుస్తుంది. అలాగే దాంతో పాటు టీడీపీ బీజేపీ పొత్తు కూడా కన్ఫామ్ అయినట్లు ఎప్పటి నుంచో వింటున్నాం. కానీ మార్చి 5న ఒక అనౌన్స్మెంట్ చేయబోతున్నట్లుగా కూడా మనకి వార్తలు వినిపిస్తున్నాయి. మీరేమంటారు? అంటే దీని వెనక రాజకీయ కోణం ఉందా లేదా నార్మల్ గానే ఇస్తున్నారంటారా? మీరేమంటారు?
రాజకీయ పార్టీలు ఎప్పుడు రాజకీయ కోణాల్లో నుంచే పనిచేస్తాయి. మార్చి 5న టీడీపీ బీజేపీ పొత్తు ఫైనల్ కాబోతుంది. జేపీ నడ్డా గారు అనౌన్స్ చేయబోతున్నారు, ఎన్డీఏలోకి మరో పార్టీ జాయిన్ కాబోతుంది టీడీపీ అనేటువంటి విషయాన్ని బీజేపీ జాతీయ అధ్యక్షుడైనటువంటి నడ్డా గారు అనౌన్స్ చేయబోతున్నారు. అంతకుముందు భారతరత్న కూడా ఎన్టీఆర్ పేరును చెప్పబోతున్నారు, ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వబోతున్నట్టు ప్రకటించబోతూ ఉన్నారు అనేది తెలుస్తూ ఉంది. రాజకీయం ఉందా దేంట్లో? ఖచ్చితంగా ఉంది. వాస్తవానికి బీహార్లో కర్పూరి ఠాకూర్కి, అంటే అక్కడ మాజీ సీఎం, అక్కడ భారతరత్న ప్రకటించిన తర్వాత ఏం జరిగిందో చూసాం. నితీష్ కుమార్ పోయి, అంటే కర్పూరి ఠాకూర్ శిష్యుడిగా చెప్పుకున్నటువంటి నితీష్ కుమార్ పోయి బీజేపీ ఎన్డీఏలో కలవటం మనం చూసాం.
ఎస్
తర్వాత చరణ్ సింగ్కు భారతరత్న ప్రకటించగానే ఆర్ఎల్డీ పోయి ఎస్పీని కాదని మరి పోయి ఎన్డీఏలో కలవటం చూసాం. ఇప్పుడు ఎన్టీఆర్కి సహజంగా ఏంటంటే భారతరత్న ఎప్పుడూ కూడా ఇన్ని భారతరత్నాలు ఇవ్వటం అనేది ఉండదు.
ఎస్
మహా అంటే ఇప్పటికీ 3 భారతరత్నాలు హైయెస్ట్ ఒక ఇయర్లో ఇవ్వటం అనుకోండి. కానీ మొదటిసారి మొన్న 5గురికి, ఇప్పుడు ఎన్టీఆర్ గారికి ఇస్తే 6గురికి భారతరత్న ఇవ్వటం, అది కూడా ఎన్నికల ముందు. భారతరత్నాలు కనుక ఇస్తే జనవరి 26 రోజు ఎంతమందికి ఇస్తున్నారో అంతమందిని ఒకేసారి అనౌన్స్ చేస్తే బాగుండేది. కానీ దశల వారీగా విడతల వారీగా భారతరత్నాలు అనౌన్స్ చేయటం అనేటువంటిది రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయని కనపడుతుంది. సరే, రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయి లేవు అనేది ఒకసారి పక్కన పెడితే ఎన్టీఆర్కి ఇవ్వటం తెలుగు వాళ్ళకి మనం ఆహ్వానించాలి. ఆల్రెడీ పివి నరసింహ గారికి ఇచ్చారు మాజీ ప్రధాని, అలానే ఎన్టీఆర్ గారు కూడా ఇవ్వటం ఇది తెలుగు వాళ్ళ ఆత్మగౌరవానికి ఒక ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. ఆ రకంగా చెప్పాలంటే ఎన్టీఆర్ ఆ స్థాయి ఉన్న వ్యక్తి, ఆ రోజుల్లో కాంగ్రెస్ వ్యతిరేక రాజకీయాలు నడిపించడంలో తనదైన శైలిని చూపించినటువంటి వ్యక్తి, కేంద్రానికి వ్యతిరేకంగా, అంటే కేంద్రం రాష్ట్రాల మీద పెత్తనం చేస్తున్న సమయంలో, మొత్తం అధికారం మొత్తం కేంద్రీకృతమైనటువంటి సమయంలో ఒక పెద్ద తెలుగుదేశం అనే ఒక రాజకీయ పార్టీని పెట్టి పెద్ద పోరాటాన్ని నిర్మించినటువంటి వ్యక్తి ఎన్టీఆర్. బెంగాల్లో జ్యోతి బసు గారు, మన తెలుగు గడ్డ మీద ఎన్టీఆర్, ఇలా కొద్దిమంది వ్యక్తులు పెద్ద ఎత్తున తిరుగుబాటు కాంగ్రెస్ పార్టీ మీద ఆ రోజులో చేశారు. కాంగ్రెస్ పెత్తనానికి వ్యతిరేకంగా, కేంద్రం పెత్తనానికి వ్యతిరేకంగా. అయితే అది ఓకే, భారతరత్న ఎన్టీఆర్ గారికి ఇవ్వటం ఓకే, కానీ ఆ ఎన్టీఆర్ స్ఫూర్తి కూడా తెలుగు రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉంది. ఆ రోజు కేంద్రం ఒంటెద్దు పోకడ నిరసిస్తూ ఆ రోజు తెలుగు గడ్డ మీద ఎన్టీఆర్ గారు సాగించిన పోరాటం అంతా ఇంత కాదు. ఆ రోజు కాంగ్రెస్ రాజకీయాన్ని దెబ్బకొట్టి టీడీపీని అధికారంలో తీసుకొచ్చారు కేవలం 6 నెలల్లోనే. ఇవాళ కూడా కేంద్రం పెత్తనం రాష్ట్రాల మీద ఎక్కువైపోయింది, దేశవ్యాప్తంగా కేంద్రం పెత్తనం కొనసాగుతూ ఉంది. దాని మీద తెలుగు నేల మీద ఉన్న రాజకీయ పార్టీలన్నీ ఎదిరించలేక సాహు అంటున్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్ మాతో పొత్తు పెట్టుకొని ప్లీజ్ అని చెప్పేసి బీజేపీని అడుగుతుంది ఇక్కడ తెలంగాణలో. అలానే అక్కడ టీడీపీ మాతో పొత్తు పెట్టుకుని అని అడుగుతుంది. వైసీపీ పొత్తు పెట్టుకోలేము డైరెక్ట్గా, కానీ మీతో అన్ని రకాలుగా సహకరిస్తాం, పార్లమెంట్లో మీరు ఏదంటే అది అంటాం, ఊ అంటే ఊ అంటాం, ఆ అంటే ఆ అంటాం, మా మీద ఉన్న కేసులు ఏం పట్టించుకోవద్దు అని చెప్పి దాన్ని పెడుతుంది. సాహో అంటున్నాయి తెలుగు రాజకీయ పార్టీలు అన్నీ కూడా సాహో అంటున్న పరిస్థితి. అంటే పోరాటం చేయాల్సిన పార్టీలు సాహో అంటున్న పరిస్థితి. సరే, ఏది ఏమైనా బీజేపీ టీడీపీ పొత్తు కూడా అనౌన్స్ కాబోతుంది. టీడీపీ రాజకీయ ఉద్దేశం బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకుంటుంది, ఏపీలో బలం లేకపోయినా ఎందుకు పొత్తులోకి వెళ్తుంది, ఎందుకు సాహో ఉంటుంది, ఎందుకు పొత్తు కావాలంటుంది అంటే వైసీపీకి బీజేపీ ఇండైరెక్ట్గా సహకరిస్తూ ఉంది, అన్ని విషయాల్లో కూడా సహకరిస్తూ ఉంది. జగన్ మీద కేసులు బయటికి రాకుండా జగన్ సురక్షితంగా రక్షిస్తూ ఉంది. అలానే అతను చేసిన ప్రతి పనికి తోడమని ఆహ్వానిస్తూ ఉంది, ఆస్వాదిస్తూ ఉంది. ఇప్పుడు చంద్రబాబు మీద కేసులు పెట్టడంలో కూడా బీజేపీ వెనకాలండి కథ నడిపించింది, అదే జగన్కి అంతా ఇది ఎక్కడిది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో వైసీపీతో నా బీజేపీని తీసుకొచ్చి తన దగ్గర పెట్టుకోవటం అనేటువంటిది టీడీపీ తను గెలవడానికి ఒక మంచి మార్గం అని చెప్పేసి అనుకుంటుంది.
అంటే వైసీపీకి సపోర్ట్ చేయకూడదు అనే కేవలం ఒకే ఒక ఉద్దేశంతో బీజేపీతో కలుస్తుందంటారు.
అంతే, అంతకుమించి ఏముందాడా బీజేపీకి ఏముందాడా?
అంటే కేంద్రంలో అధికారంలో వచ్చే అవకాశం కూడా ఉందనే
అవును, కేంద్రంలో అధికారం వచ్చింది, అధికారం ఆడటం పెట్టుకొని వైసీపీ ఆటలు ఆడుతుంది ఏపీలో అని కదా.
ఓకే,
కేంద్రంలో అండదండలు చూసుకొని రాష్ట్రంలో వైసీపీ తన ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటుందని కదా టీడీపీ ఆలోచన.
సో అందుకని పొత్తు పెట్టుకుంటున్నారు.
అందుకనే బీజేపీని తీసుకొచ్చి మనతో పొత్తు పెట్టుకుంటే రేపు ఎట్లా కేంద్రంలో వాళ్ళ అధికారంలోకి వస్తారు, రాష్ట్రంలో మేము అధికారం కూడా రావచ్చు, కేంద్రం సహకారం కూడా రాష్ట్రానికి అవసరం. అది ఒక పాయింట్. అయితే జగన్ని ఏదైతే రక్షిస్తూ ఉందో బీజేపీ, ఆ రక్షణ లేకుండా చేయొచ్చు అని చెప్పేసి ఆలోచన బీజేపీ టీడీపీ జనసేన పొత్తుకు ఒక ఆజ్యం పోస్తున్నటువంటి విషయం. ఏదేమైనా ఇప్పటి వరకు టీడీపీ జనసేన ఆల్రెడీ పొత్తులో ముందుకెళ్తా ఉన్నాయి, సభలు పెడతా ఉన్నాయి, సీట్ అనౌన్స్మెంట్ కూడా చేసింది, 99 సీట్లు అనౌన్స్ చేశారు. ఇవాళ జనసేనకి 24 సీట్లు ఇస్తున్నట్టు ప్రకటించేశారు. దాంట్లో ఒక 5 సీట్లు అనౌన్స్ చేసుకున్నారు, 94 సీట్లు టీడీపీ అనౌన్స్ చేసుకుంది. సో సభలు కూడా పెట్టుకొని ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. ఇక బీజేపీ ఎప్పుడు వస్తుంది, ముహూర్తం ఎప్పుడు కుదిరింది అని చెప్పేసి అందరూ ఎదురు చూస్తున్నారు. బీజేపీ కాలయాపనకి కారణం ఏంటి అంటే, ఓ 4 రోజులు అయితే ఇంకా ఇంకో 2 ఎంపీ సీట్లు ఎక్కువ ఇస్తారు, ఇంకొక 3 ఎమ్మెల్యే సీట్లు ఎక్కువ ఇస్తారు అన్న ఒక ఆలోచనతో కాలయాపన చేస్తుంది.
అసలు ఇప్పటికైనా ఆ సీట్ల కూడా తేలిందంటారా?
మనకు ఉన్నటువంటి సమాచారం మేరకు తేలింది 9 ఎమ్మెల్యే సీట్లు, 5 ఎంపీ సీట్లు
బీజేపీకి ఇస్తున్నారు.
పురంధేశ్వరి ఒంగోలు నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నారు. రాజంపేట నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేయబోతున్నారు.
అగ్రనేతలందరూ.
తిరుపతి నుంచి రత్నప్రభ గారు పోటీ మాజీ ఐఏఎస్ ఆమె పోటీ చేయబోతున్నారు. ఇట్లా దాదాపు ఒక 5 సీట్ని బీజేపీకి ఇవ్వడానికి ఆల్రెడీ త్రిపుల్ ఆర్ కూడా బీజేపీలో చేరి బీజేపీ నుంచే పోటీ చేయబోతున్నారు రఘురామ కృష్ణరాజు గారు. ఇట్లా ఒక 5 సీట్ని బీజేపీకి ఇవ్వడానికి, అలానే 9 ఎమ్మెల్యే సీట్ని ఇవ్వడానికి కూడా ఒప్పుకుందంటే విష్ణుకుమార్ రాజు గారు, ఎం మాధవ్ గారు, సోమవీర్రాజు గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, వీరంతా ఎమ్మెల్యేలుగా పోటీ చేసే పరిస్థితి మనకు కనపడుతూ ఉంది.
అయితే సార్ మనం చూసుకున్నట్లయితే పొత్తు మీద ఇన్ని రోజులు క్లారిటీ రాలేదు. ఇప్పుడు ఎన్డీఏలో ఎప్పుడైతే టీడీపీ కలుస్తుంది అని తెలిసిందో అప్పుడే ఎన్టీఆర్ గారికి ఇచ్చారు అంటే వీళ్ళందరూ ఏమంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక ప్యాకేజీలు ఏపీ కోసం ఏమీ అడగలేక ఒక భారతరత్న ఇస్తే ఊరుకుంటారు అనే ఒక తాయిలంలా చూపించి ఆయనని ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇస్తున్నారు అని ఒక వ్యాఖ్య వినిపిస్తుంది. మీరేమంటారు?
ఎస్, రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాలు కూడా బీజేపీ వైఖరి చెప్తే బాగుండాలి కూడా.
అవి అడగలేకపోయారు కాబట్టి ఇది ఇస్తున్నారు.
అవి అడిగే పరిస్థితులు ఎవరూ లేదండి. అటు వైసీపీ లేదు, ఇటు టీడీపీ లేదు, అటు జనసేన లేదు. ఇక్కడ తెలంగాణ రావాల్సిన ప్రయోజనం మీద అడగటానికి కూడా కాంగ్రెస్ అంటే అడిగింది, ఎందుకంటే బీజేపీ ఆపోజిట్ పార్టీ, కానీ ఈవెన్ బీఆర్ఎస్ కూడా లేదు. రాష్ట్రాలకు సంబంధించిన ప్రయోజనాలను బీజేపీని ఎదిరించి తీసుకొచ్చే విషయాల్లో ఇక్కడ ఉన్నటువంటి లోకల్ పార్టీస్ ఏం లేవు. ఏ పార్టీ దానికి మినహాయింపు కాదు. కానీ అది కారణం చూపించి ఎన్టీఆర్కి ఇస్తున్న భారతరత్న మనం తక్కువ చేయలేం. ఎన్టీఆర్ గారికి ఆ అర్హత ఉంది, ఆయనకి ఇవ్వాలి, అది ఎప్పటి నుంచి ఉన్నటువంటి డిమాండ్.
కానీ ఎలక్షన్స్ ముందు ఇచ్చారు కాబట్టి ఈ చర్చ.
ఎలక్షన్స్ ముందు ఇచ్చినప్పుడు కూడా ఇవ్వాల్సిందే. ఇచ్చారు ఎలక్షన్స్ ముందు రాజకీయం కోసం అనేది ఒక నిజం, కానీ ఇవ్వాల్సిన వ్యక్తికే ఇచ్చారనేటువంటిది కూడా ఒప్పుకోవాల్సిన నిజం. ఎన్టీఆర్ గారికి ఇవ్వదగ్గ వ్యక్తి. ఆ రోజుల్లో ఆయన చూపించిన మార్గం ఈ రోజుకి తెలుగు రాజకీయం మీద, ఇవాళ తెలుగు నాన్న మీద కాంగ్రెస్ వ్యతిరేక రాజకీయాలు ఏర్పడ్డాయి అంటే తెలుగుదేశం అయినా సరే ఇవాళ అన్నట్టు బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ గారి రాజకీయ జీవితం అయినా స్టార్ట్ అయింది మొత్తం అక్కడి నుంచే, టీడీపీ నుంచే. కాబట్టి కాంగ్రెస్ ఒక వేవ్ కొనసాగుతూ ముందుకెళ్తూ ఇంకా ఆల్టర్నేటివ్ లేదు, వేరే అవకాశమే లేదు కాంగ్రెస్ లేకుండా చేయటానికి అనేటువంటి టైంలో కాంగ్రెస్ లేకుండా వేరే పార్టీ కూడా తెలుగు నేల మీద వచ్చింది అంటే అది ఎన్టీఆర్ గారి పుణ్యం అది.
అవునవును, అంటే ఆయన ఒక గ్రేట్ యాక్టర్.
రెండోది, బీసీలు రాజకీయంగా ఎదిగారంటే అది టీడీపీ పుణ్యం, ఎన్టీఆర్ గారి పుణ్యం. బీసీలు ఇవాళ అణగారిన వర్గాలు ఇంతమంది రాజకీయాల్లోకి వచ్చి నిలబడ్డారు, తొక్కుగలిగారు, అన్ని వర్గాలు రాజకీయాలు చూడగలిగాయి. చిన్న వాళ్ళ వరకు అంటే ఒక వ్యవసాయం చేసుకున్న రైతు ఎమ్మెల్యే అయ్యాడు, తర్వాత ఒక వ్యవసాయ కూలి ఎమ్మెల్యే అయ్యాడు, ఒక మాజీ నక్సలైట్ పరిటరావి కావచ్చు ఎమ్మెల్యే అయ్యాడు. ఇలా చాలా మంది సామాన్యులు, బడుగులు, బలహీన వర్గాలు ఇవాళ రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దబడ్డారు అంటే అది టీడీపీ ప్రస్థానం, ఎన్టీఆర్ గారు స్టార్ట్ చేసినటువంటి ప్రస్థానం అది. ఒక ఎస్సీ లోక స్పీకర్ కాగలిగారు, దానికి కారణం టీడీపీ ఎన్టీఆర్ గారు పెట్టడం.
ఎస్,
ఆ పార్టీ ద్వారా ఆయన తీసుకొచ్చిన సంస్కారాలు అన్నీ ఇన్ని కావు. ఇప్పుడు గ్రామ పంచాయతీలను, స్వపరిపాలనని, తర్వాత అసలు సంక్షేమాన్ని ఇవాళ మాట్లాడుకుంటున్నాం కదా, నవరత్నాలు ఇస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కదా, సంక్షేమం అనే పదానికి బ్రాండ్ ఎవరన్నా ఉన్నారంటే అది ఎన్టీఆర్తో స్టార్ట్ అయింది సంక్షేమం. 2 రూపాయలు కేజీ బియ్యం ఆ రోజులో, ఇవాళ కేజీ రూపాయికి బియ్యం అనేది చిన్న విషయం, ఆ రోజులో 2 రూపాయలకి కేజీ బియ్యం అటువంటిది అదొక పెద్ద సంక్షేమ ప్రోగ్రాం. సంక్షేమం స్టార్ట్ అయింది అక్కడ.
ఆ రోజు వరకు ఎమ్మెల్యేలు ఎవరంటే భూస్వాములు, భూములు అనేటువంటి వాళ్ళు, దొరలు అనే రోజు నుంచి సామాన్యులు రాజకీయం అని చెప్పగలిగింది టీడీపీ వచ్చిన తర్వాతే. అది స్టార్ట్ చేసింది ఎన్టీఆర్ గారు. అది విప్లవాత్మకమైన మార్పు తెలుగు నేల మీద. ఆయనకి ఇవ్వదగ్గ వ్యక్తి, ఇవ్వాల్సిన వ్యక్తి, ఇవ్వటాన్ని ఆహ్వానించాల్సిందే.
ఎస్ సార్, అవును సార్. మొత్తానికైతే పొత్తు గురించి క్లారిటీ వస్తుంది మార్చి 5th. అలాగే ఒక గొప్ప నాయకుడు, గొప్ప ఆర్టిస్ట్, ఆయన యాక్టర్ అయినటువంటి మన ఎన్టీఆర్ గారికి నిజంగా భారతరత్న ఇస్తే అందరూ ఆహ్వానిస్తారు. ఇది మన తెలుగు వారందరూ చాలా సంతోషించదగ్గ విషయం. Okay sir, thank you.